అంతర్జాలం ద్వారా వీక్షిస్తున్న, వీణుల ద్వారా వింటున్న జానపద కళాకారులకు, సాహిత్య అభిమానులకు అందరికీ ప్రపంచ జానపద దినోత్సవ సంబరాలను పురస్కరించుకొని శుభాభినందనలు. భారతీయ సమాజాన్ని అర్థం చేసుకోవడానికి రెండు రకాల సాహిత్యం లభిస్తుంది. మొదటిది సాంప్రదాయక మౌఖిక సాహిత్యం అయితే, రెండవది లిపి కలిగిన గ్రంథ సాహిత్యం. అయితే మనం లిపి సాహిత్యానికి ఇచ్చిన ప్రాధాన్యత మౌఖిక సాహిత్యానికి ఇవ్వడం లేదు. కానీ ఇవి రెండు నాణ్యానికి బొమ్మ బొరుసు వంటివి. జానపదం ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి. అక్షర జ్ఞానం లేని మానవులు ఎప్పుడో ఎక్కడో అలవోకగా చెప్పిన గేయాలు, కథలు, కథనాలు, జాతరలు, కళారూపాలు ఒక తరం నుండి మరొక తరానికి అందించేదే జానపద విజ్ఞానం. పదిహేడు వందల ఎనభై రెండులో భారతదేశానికి వచ్చిన కల్నల్ మెకంజీ తెలుగు జానపద విజ్ఞానాన్ని సేకరించిన వాళ్ళలో మొదటివాడు. గత నూట యాభై ఏండ్ల నుంచి జానపద సాహిత్యంపై, విజ్ఞానం మీద ఎందరో మేధావులు దృష్టి సారించారు. దీనికి విశ్వవిద్యాలయ స్థాయిలో ఒక అధ్యయన విషయంగా ఒక స్థానాన్ని కల్పించినారు. వీటిలో కొన్నింటిని సేకరించి ఆడియో, వీడియో రూపంలో నిక్షిప్తం చేసి అక్షర రూపం కల్పించారు. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఎంతో మంది పరిశోధకులు, పండితులు, ఔత్సాహికులు ఈ రంగంలో పరిశోధన చేపట్టి ఎంతో అమూల్యమైన సమాచారాన్ని అందించారు. ఇక్కడ చెప్పుకోవాల్సిన ముఖ్య విషయం, కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ యూజీసీ విశ్వవిద్యాలయాల ద్వారా ఎన్నో ఏండ్ల క్రిందట భద్రపరిచిన ఆడియో, వీడియో రూపాల్లో నిక్షిప్తం చేశారు, భద్రపరిచారు. ఇకపోతే పరిశోధకులు తమ సేకరణ నుంచి కొంత కొంత మాత్రమే తమ పరిశోధనలు వినియోగించుకుంటున్నారు అన్న విషయం సిద్ధాంత గ్రంథాల్లో వారిచ్చిన ఉదాహరణల ద్వారా తెలుస్తుంది. మిగతా సేకరణ ఏం చేశారో తెలియదు. కొంతమంది మాత్రమే ప్రచురించారు. ఆడియో, వీడియో క్యాసెట్స్ ని ఎక్కువ కాలం వాడకపోతే ఫంగస్ ఏర్పడి తర్వాత వాడకానికి వీలుండదు. దానికి ఒక్కటే మార్గం. అటువంటప్పుడు వాటిని కనీసం రివైండింగ్ చేయాలి. అలా ఎంతమంది రివైండింగ్ చేస్తున్నారో తెలియదు. ఇలా ఎంతో వైవిధ్యభరితమైనటువంటి ఈ సేకరణ ఇంకా వ్యక్తుల వద్ద, సంస్థల వద్ద మాత్రమే ఉండిపోయి ఇతరులకు అందుబాటులోనికి రాకపోవడం అనేది వాస్తవమే. దీని మీద కూడా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అమూల్యమైన కళారూపాలను వెలికి తీసి ఇప్పుడున్న సాంకేతిక పరిజ్ఞానంతో ఆధునీకరణ చేసి అంతర్జాలం ద్వారా వెలుగులోనికి తెస్తే మన జానపద గిరిజన కళలు, కళారూపాలు గొప్పదనం ప్రపంచంలో అందరికీ తెలిసే అవకాశం ఉంది. ఇలా వెలుగులోనికి రావడానికి మన తెలుగు కళారూపాలు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకొని వచ్చిన వారం అవుతాం. ఇకపోతే రాష్ట్రేతర ప్రాంతాల్లో తెలుగు జానపద విజ్ఞాన సంపద. ప్రజా సంస్కృతిలో జానపద విజ్ఞానం అనేది ఒక భాగం. తెలుగు వారిలో ఉన్న జానపద కళారూపాలు మరెక్కడా లేవు. ఇవి ప్రపంచ ప్రఖ్యాతి గడించాయి. పౌరాణిక హాస్యరస ప్రధాన కథాంశాలతో, సామాజిక సంక్షేమానికి పనికి వచ్చే అంశాలతో ప్రదర్శించే తోలుబొమ్మలాటలు, బుర్రకథలు, పకటి వేషాలు, చెక్క భజనలు, డప్పు వాయిద్యాలు, హరికథలు, గంగిరెద్దులాటలు మొదలైనవి పేర్కొనదగినవి.
ప్రాచీన తెలుగు జాతి మూలాలు తెలుగు రాష్ట్రాలకు మాత్రమే పరిమితం కాదు. భారతదేశంలో తీసుకున్నట్లయితే కటకం నుండి కన్యాకుమారి వరకు తెలుగు జాతి మూలాలు ఉన్నాయి. గతంలోకి వెళ్తే బ్రిటిష్ వారి పాలనా కాలంలో పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో అనాలు చలామణిలో ఉండేవన్న విషయం ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. అప్పటి అధికార భాష ఆంగ్లంతో పాటు ఉర్దూ, దేవనాగరి లిపి, బెంగాలీ మరియు తెలుగు వంటి ప్రాధాన్యత గల భాషలు గుర్తించబడి అనాకాసుపై ముద్రించబడినాయి. ఇక్కడ చెప్పుకోవాల్సిన ముఖ్య విషయం, దక్షిణాది భాషల్లో తెలుగుకు దక్కిన ఒక గొప్ప గౌరవంగా దీన్ని మనం భావించవచ్చు. భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటుతో ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర, కర్ణాటక, కేరళ, తమిళనాడు, పుదుచ్చేరి ప్రాంతాల్లో నివసించే తెలుగు కవులు, సాహిత్యకారులు, జానపద కళాకారులు, సామాన్యులు ఎక్కడి వారు అక్కడే ఉండిపోయారు. రాష్ట్రేతర తెలుగువారు వివిధ ప్రాంతాల్లో తెలుగు భాష పరిరక్షణ కోసం చాలా పాట్లు పడుతున్నారు. స్థానిక భాషను గౌరవిస్తూనే తల్లి భాషను ఇంట్లో చక్కగా మాట్లాడుకుంటున్నారు. వారు మన దగ్గర వినమరుగైనటువంటి తెలుగు పదాలను నిత్య వ్యవహారికంలో ఉపయోగిస్తున్నారు. వీరికి తెలుగు చదవడం, రాయడం రాదు. మాటల్లో మాత్రమే తెలుగును కాపాడుకుంటూ వస్తున్నారు. చరిత్ర రచనలో మౌఖికంగా వచ్చిన ఆధారాలను మామూలుగా చరిత్రకారులు పట్టించుకోరు. అయితే మౌఖికంగా ఒక తరం నుండి మరొక తరానికి వచ్చే ఈ ఇతిహాసాల ద్వారా మనకు అందుబాటులోకి వచ్చే చరిత్రను పూర్తిగా నమ్మడానికి వీలైనవే. తుంగభద్ర నుండి కావేరి తెలుగు తీరానికి తెలుగు వారి వలస. పెద్ద పెద్ద రాజ్యాల గురించి మనకు ఇటు సాహిత్యంలోనూ అటు చరిత్ర గ్రంథాల్లోనూ ఆధారాలు ఉన్నాయి. కానీ చరిత్ర కందని ఎన్నో విషయాలు జానపదుల పాటల్లో, కథల్లో ఒదిగి ఉన్నాయి. తెలుగు వారైనటువంటి కంబల నాయకర్లు పన్నెండు పదమూడవ శతాబ్దాల మధ్యలో ఏ విధంగా వలసబాట పట్టారో ఈ సేవాటం కళారూపం ద్వారా ప్రదర్శిస్తారు. వందల ఏండ్ల క్రిందట వలస వెళ్ళిన వీరు ఈ పాటను ఆధారంగా వీరి మూలాలను భద్రపరచుకోవడం గొప్ప విశేషం. కంబలం వారు తాము ఎట్లా తుంగభద్ర తీరం నుండి కావేరి వలస వచ్చారో అన్న విషయాన్ని పదం కట్టి పాడుకుంటారు. ఈ పాట ఆధారంగా వాళ్ళు ఏ విధంగా దాటిపోయారు, ఏ కొండల ఆ పేర్లన్నీ కూడా చెప్తూ ఉంటారు. కాకపోతే వీళ్ళు ఈ పాటల్ని అక్కడ ప్రదర్శించడానికి అంత అక్కడున్న స్థానిక స్థానిక పరిస్థితులు అంత కుదరడం లేదు. అందుకని వీళ్ళు పెళ్లి మంత్రాల్లో ఈ పాటని మన్నం చేసుకోవడం విశేషం. అక్కడి స్థానికులు వారిని పట్టించుకోరు, పోనీ ఇక్కడి వారు వారిని గుర్తించరు. వారి పరిస్థితి రెండిటికి చెడ్డ రేవడి అవుతుంది. పద్మ అవార్డులు లాంటివి అక్కడి సాహిత్య ఆ స్థానిక భాష సాహిత్యాలు కృషి చేస్తేనే సిఫార్సు చేస్తారు. ఇకపోతే జానపద కళల ప్రచారం. జానపద కళలు సినిమాలు, టీవీలు రాకముందు నిరక్షరాస్యులైన ప్రజలకు రామాయణ, భారత భాగవతాలతో పాటు విజ్ఞానాన్ని, వినోదాన్ని అందించేవి. ఉద్యమాల్లో ప్రచార మాధ్యమంగా వివిధ జానపద కళారూపాలను ఉపయోగించుకునేవారు. దీని ద్వారా ప్రజల్లో నూతన ఉత్సాహం, తర్వాత ఉల్లాసం కలిగేవి. అయితే నేటి ప్రపంచీకరణ నేపథ్యంలో ప్రతి ఒక్కటి అంగడి సరుకుగా మారిపోయిన విషయం అందరికీ తెలిసిందే. ఇందుకు జానపద కళలు కూడా మినహాయింపు కాదు. ఆయా సమాజాలు తరతరాలుగా తమ అనుభవాల నేపథ్యంలో కాపాడుకుంటూ వస్తున్న జానపద సంపద కొందరు వ్యక్తుల స్వార్థ ప్రయోజనాలకు ఉపయోగించుకుంటున్నారు. ఉదాహరణ, సినిమా పాటలు ప్రఖ్యాత సినీ దర్శకులు, సినీ గీత రచయితలు జానపద బాణీలని, జానపద గేయాల్ని తీసుకొని వాటికి కొంత మెరుగులు దిద్ది చలనచిత్ర గీతాలుగా రూపొందిస్తున్నారు.
అవి బహుళ ప్రచారాన్ని కూడా పొందాయి. నేడు ఒక్క జానపద పాట అయినా లేని సినిమా లేదంటే అతిశయోక్తి కాదు. సినిమా విజయానికి ఇవి కీలక పాత్రను వహిస్తున్నాయి. సినిమా నిర్మాణంలో కథానాయకుడు మొదలుకొని లైట్ బాయ్ వరకు పేర్లను టైటిల్స్ లో వేయడమే కాక వారికి పారితోషికాలు కూడా భారీగానే ముట్ట చెప్తున్నారు, సంతోషమే. కానీ వీరు సినిమాలకు సేకరించి ఉపయోగించుకున్న జానపద పాటలు ఏ ప్రాంతానికి సంబంధించినవి, వారు ఏ వ్యక్తుల దగ్గర ఈ పాటలను సేకరించారు అన్నది ఒక్క మాట కూడా టైటిల్స్ లో మనం ప్రస్తావించకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇకపోతే అంతర్జాతీయ స్థాయిలో జానపద కళల గుర్తింపు. కొన్ని వేల సంవత్సరాల క్రిందట న్యూజిలాండ్ లో నివసిస్తున్న మూలవాసులు మావోరి వారు ప్రాచీన కాలంలో పోరుకు పోయేందుకు తమ తాము ఆయత్తపరచుకునేందుకు ఒక జానపద కళను ప్రదర్శించేవారు. ఆ కళను నేటికి నాగరికులు అంటే చదువుకున్న వారు సైతం విద్యార్థులు, ఉపాధ్యాయులు, తర్వాత పెళ్లి వేడుకలప్పుడు, విదేశీ ముఖ్య అతిథులు వచ్చినప్పుడు, అంతర్జాతీయ క్రీడల ఆటలకు ముందుగా కూడా దీన్ని ప్రదర్శిస్తున్నారనమాట. మన దగ్గర జానపద కళలు అనేవి కొన్ని సామాజిక వర్గాలకు మాత్రమే పరిమితం అయిపోయాయి. ఇవి తర్వాత భవిష్యత్ తరాలకు అందించే ప్రయత్నం చేయాలి. కుల మతాలకు అతీతంగా ఎవరైనా ఈ కళలు నేర్చుకునే విధంగా విద్యాలయాల్లో, కళాశాలలో విద్యతో పాటు ఒక ముఖ్యాంశంగా బోధించాలి. ఇకపోతే చివరిగా ఇది ఒక రకమైనటువంటి భాషా సేవ అనే నేను ఒక చిన్న విషయాన్ని ప్రస్తావిస్తాను. ఈ కళలు, కళాకారులు తమ తవ తర్వాతి తరానికి వారసత్వ సంపదను అందుకు అందిపించుకోలేకపోతున్నారు. ఎందుకంటే దీనికి ప్రధాన కారణం పొట్టకూటి కోసమే అన్నమాట. ఇప్పుడు చాలా మంది మేధావులు, విదేశాల్లో ఉన్న తెలుగు వారు తెలుగు భాష, జానపద కళారూపాలను అంతరించిపోతున్నాయని బాధపడుతున్న విషయం మనకు తెలిసిందే. ఇటువంటి వారు ఈ కళారూపాలను, కళాకారులను దత్తత తీసుకోవాలి. ఇది కూడా ఒక రకమైనటువంటి భాషా సేవే. కేంద్ర ప్రభుత్వం కూడా దాతలకు పన్ను మినహాయింపు ఇస్తే బాగుంటుంది. నాకు ఇటువంటి చక్కటి అవకాశాన్ని కల్పించినటువంటి పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.